చాలామంది బయట అయితే వర్క్ చేస్తుంటారు. లైక్ క్లీనింగ్ వర్క్ అయినా కావచ్చు, బయట షాపింగ్ మాల్లో అయినా కావచ్చు, బయట డీమార్ట్లో అయినా కావచ్చు, డిఫరెంట్ డిఫరెంట్ సెక్టర్లో అయితే వర్క్ చేస్తూ ఉంటారు. అయితే వాళ్ళకి వచ్చేసరికి పదిహేను వేలు, పద్నాలుగు వేలు, పన్నెండు వేలు, పదివేలు అండ్ పదహారు వేలు, పద్దెనిమిది వేల వరకు అయితే ఎర్నింగ్ అయితే ప్రస్తుతానికి హైదరాబాద్లో మీకు సిచ్యువేషన్ తెలిసిందే.
సో వాళ్ళకు అమౌంట్ చేస్తారు. సో ఈ అమౌంట్
ఎందుకంటే రెంట్స్ కట్టాలి, ఇంట్లో వెజిటేబుల్స్ కానీ, ఇంట్లో పిల్లల ఫీజులా కానీ, పిల్లల చదువు కోసమైనా కానీ, సో ఏ థర్టీ థౌసండ్ లోపు అయితే ఎర్నింగ్ చేస్తే అయితే మీరు ఒక కోచ్ లాగా అవుతారు.
ఒక ట్వంటీ ఫైవ్ థౌజండ్ సో దాని తర్వాత
దాని తర్వాత అనేది మీరు అనేది ఒక మాస్టర్ లాగా అవుతారు, దాని తర్వాత సూపర్ మాస్టర్ కూడా అవుతారు. సో అప్పుడు మీకు సాలరీ అనేది చాలా ఇంక్రీజ్ఫుల్గా అయితే ఉంటుంది, ఇంక్రీజ్ అవుతుంది. ఎందుకంటే ఫస్ట్ ట్వంటీ ఫైవ్ థౌసండ్ నుంచి పోల్చుకుంటే వన్ ల్యాక్ కూడా వెళ్ళే వరకు ఛాన్సెస్ అయితే ఉన్నాయి. సో గైస్ అయితే మన ఛానల్ మీద కొత్తగా చూసినట్టయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.
సో మిస్ అయితే
అదే కాకుండా మన వీడియోకి అయితే లైక్ అయితే చేసుకోండి, ఎందుకంటే మరికొందరికి ఈ వీడియో అయితే రీచ్ అవుతుంది. అదే కాకుండా మీరు లైక్ చేయడం వల్ల నాకు కొంచెం కొంచెం మోటివేట్ అయితే అవుతుంది, మరిన్ని వీడియోస్ చేయడానికి ఎంకరేజ్ఫుల్గా ఉంటుంది. చాలామంది హైదరాబాద్లో లేడీస్ అనేది తక్కువ జీతానికి అయితే వర్క్ చేస్తున్నారు అనమాట. ఎందుకంటే వాళ్ళ ఫ్యామిలీ సిచ్యువేషన్ అనేది బాగుండదు. సో వాళ్ళకి ఎంతో కొంత వాళ్ళ ఫ్యామిలీకి అయితే యూస్ఫుల్ ఉంటుంది. సో వాళ్ళ భర్తలకైతే కొంచెం హెల్ప్ఫుల్గా ఉంటుంది. సో ఇన్కమ్ ప్రకారంగా అందుకోసం అని చెప్పేసి చాలామంది బయట అయితే వర్క్ చేస్తుంటారు. లైక్ క్లీనింగ్ వర్క్ అయినా కావచ్చు, బయట షాపింగ్ మాల్లో అయినా కావచ్చు, బయట డీమార్ట్లో అయినా కావచ్చు, డిఫరెంట్ డిఫరెంట్ సెక్టర్లో అయితే వర్క్ చేస్తూ ఉంటారు. సో వాళ్ళకు అమౌంట్ వచ్చేసరికి నెలకు అనేది నెల మొత్తం వాళ్ళు వర్క్ చేస్తే వాళ్ళకి వచ్చేసరికి పదిహేను వేలు, పద్నాలుగు వేలు, పన్నెండు వేలు, పదివేలు అండ్ పదహారు వేలు, పద్దెనిమిది వేల వరకు అయితే ఎర్నింగ్ అయితే చేస్తారు. సో ఈ అమౌంట్ అనేది కొంచెం చాలామందికి అయితే సరిపోవట్లేదు. ఎందుకంటే ప్రస్తుతానికి హైదరాబాద్లో మీకు సిచ్యువేషన్ తెలిసిందే. ఎందుకంటే రెంట్స్ కట్టాలి, ఇంట్లో వెజిటేబుల్స్ కానీ, ఇంట్లో పిల్లల ఫీజులా కానీ, పిల్లల చదువు కోసమైనా కానీ, సో ఏదైనా చేస్తే మాత్రం హైదరాబాద్లో అయితే జీవనం గడపడం అనేది చాలా కష్టం. సో అందుకోసం అయితే మీకు ఒక మంచి ఎర్నింగ్ ఆపర్చునిటీ ఇవ్వడానికి అయితే మన అర్బన్ కంపెనీలో ఇన్స్టా హెల్ప్ అనే ఒక కొత్త కేటగిరీ అయితే ఉంది. ఈ కేటగిరీలో మీరు ఎంతవరకు ఎర్నింగ్ చేయొచ్చు అంటే ప్రతి నెల కూడా ఇరవై ఐదు వేల వరకు అయితే ఎర్నింగ్ చేసుకోవచ్చు. అండ్ మీరు మంచిగా ఎర్నింగ్ చేశారనుకోండి, మంచిగా మీరు వర్క్ పర్ఫార్మెన్స్ బాగుంది, ఇంకా మంచిగా చేశారనుకోండి, మీరు నలభై వరకు కూడా ఎర్నింగ్ చేసే ఆపర్చునిటీ ఉంది. ఫస్ట్ అనేది మనకి ఒక టూ త్రీ మంత్స్ అనేది ఒక twenty five thousand thirty thousand లోపు అయితే ఎర్నింగ్ చేస్తారు. సో దాని తర్వాత అయితే ఎక్కువ ఎర్నింగ్ చేయడానికి అయితే అవకాశం అనేది ఉంటుంది. ఎందుకంటే దీంట్లో కూడా అప్గ్రేడ్ అనేది కావచ్చు. ఎందుకంటే ఫస్ట్ మీరు నార్మల్ పార్ట్నర్గా ఉంటారు, దాని తర్వాత అయితే మీరు ఒక కోచ్ లాగా అవుతారు, దాని తర్వాత అనేది మీరు అనేది ఒక మాస్టర్ లాగా అవుతారు, దాని తర్వాత సూపర్ మాస్టర్ కూడా అవుతారు. సో అప్పుడు మీకు సాలరీ అనేది చాలా ఇంక్రీజ్ఫుల్గా అయితే ఉంటుంది, ఇంక్రీజ్ అవుతుంది. ఎందుకంటే ఫస్ట్ ట్వంటీ ఫైవ్ థౌసండ్ నుంచి పోల్చుకుంటే వన్ ల్యాక్ కూడా వెళ్ళే వరకు ఛాన్సెస్ అయితే ఉన్నాయి. సో మిస్ అయితే చేసుకోకండి ఆపర్చునిటీ అనేది. సో మీకు జాయినింగ్ అవ్వాలంటే మీకు ఏ ఏ క్వాలిఫికేషన్ ఉండాలంటే, సో దీనికి జాయినింగ్ అవ్వాలంటే ఫస్ట్ అనేది మీకు అనేది ఏజ్ అనేది పద్దెనిమిది సంవత్సరాల నుంచి నలభై సంవత్సరాల లోపు ఉండాలి. అండ్ మీకు Telugu or English any language, Hindi కూడా, సో ఏ లాంగ్వేజ్ అయినా పర్లేదు, మీకు ఒక చదవడం అయితే ఒక బేసిక్గా చదవడం అయితే రావాలి. అండ్ మీకు ఒకటి స్మార్ట్ ఫోన్ ఉండాలి. సో స్మార్ట్ ఫోన్కి సంబంధించిన ఒక కొంచెం బేసిక్ నాలెడ్జ్ అయితే ఉండాలన్నమాట.
ఓకేనా? సో అయితే మీరు ఈ జాబ్కి అయితే మీరు సెలెక్ట్ అవుతారు. సో ఫస్ట్ అనేది ఇంటర్వ్యూ, మీరు అనేది నన్ను కాల్ చేస్తారు, నేనే మీకు ఆఫీస్ లొకేషన్ పెడతాను. అండ్ ఇంటర్వ్యూలో ఏమేమి చెప్పాలి, ఏ విధంగా చెప్పాలని చెప్పేసి మేము గైడెన్స్ అనేది ఇస్తాం మీకు. ఆ విధంగా మీరు ఇంటర్వ్యూలో చెప్పేస్తే సరిపోతుంది, పాస్ అయితే అవుతారనమాట. ఓకేనా? సో పాస్ అవుతారు. సో దాని తర్వాత అనేది మీరు ఒక ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అనేది పే చేయాలి. సో చాలామంది కూడా అనుకుంటారు, సో ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఎందుకు పే చేయడం, సో డబ్బులు కడితే ఇది ఫేక్ కావచ్చు అని చెప్పేసి చాలామంది కూడా అనుకుంటారు. సో అలాంటి భ్రమలో అయితే మీరు వెళ్ళకండి, ఎందుకంటే బయట చాలామంది ఫేక్ చేసి ఉండొచ్చు. ఎందుకంటే మీరు గూగుల్లో అయినా కొట్టండి, సో అర్బన్ కంపెనీని కొట్టండి. సో మనకు రెండు వేల పద్నాలుగు నుంచి మనకు హైదరాబాద్లో అయితే ఉంది అర్బన్ కంపెనీ, ఫేక్ అయితే కాదు. ఈ అమౌంట్ కూడా ఎందుకు కట్టించుకుంటారంటే, అంటే మీరు ఎక్కడ ఉంటారని చెప్పేసి అడ్రస్ వెరిఫికేషన్, మీ పైన ఏమైనా కేసులు ఉన్నాయా లేదా అని చెప్పేసి పోలీస్ వెరిఫికేషన్ లాంటిది ఆధార్ కార్డ్ పైన చెక్ చేస్తారు వాళ్ళు. మీకు ఇంటికి ఏం రారు, అలానేం చేయరు. సో ఆధార్ కార్డ్ పైన మీకు బ్యా బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ అనేది చెక్ అనేది చేస్తారు. ఎందుకంటే కంపెనీ అనేది ఇంటర్నేషనల్ కంపెనీ. సో మీరు వర్క్ చేసేది కూడా ఎక్కడంటే రిచెస్ట్ పర్సన్ సెలబ్రిటీస్ ఉంటారు కదా, వాళ్ళ ఇంట్లో వర్క్ చేస్తారు. అందుకోసం ఇలాంటి సెక్యూరిటీ రీజన్స్ అనేది కంపెనీకి అయితే ఉంటాయి. అందుకోసం అయితే మీరు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అనేది పే చేస్తారు. దాని తర్వాత అనేది మీకు ఒక త్రీ డేస్ అనేది మీకు ట్రైనింగ్ ఉంటుంది. త్రీ డేస్ ట్రైనింగ్లో ఏ విధంగా ఉంటుందంటే, సో మీకు కస్టమర్ అంటే కస్టమర్తో ఏ విధంగా మాట్లాడాలి, యాప్ ఎలా ఓపెన్ చేయాలి, యాప్ ఎలా యూస్ఫుల్ అవుతుంది, మనకి ఎర్నింగ్ ఎలా వస్తుంది, అదే కాకుండా ఏ ఏ వర్క్ అనేది చేయాలి. సో మనకు మీకు రీజన్ అంటే మీకు రీజనబుల్గానే ఉంటుంది. మీరు ఇంట్లో ఏదైతే వర్క్ చేస్తారో అవే వర్క్ ఉంటుంది అనమాట. సో ఏమేమి వర్క్ ఉంటుందంటే, సో మనకు కూరగాయలు కట్ చేయడమైనా కావచ్చు, బాసన తోమడమైనా కావచ్చు, ఇంట్లో క్లీన్ చేయడమైనా కావచ్చు, ఇలాంటి వర్క్ అయితే ఉంటుందన్నమాట. సో మీకు నచ్చిన వర్కే. సో మీకు ఇంట్లో రొటీన్గా చాలామంది చేస్తూ ఉంటారు, డైలీ రొటీన్గా లీడ్ చేసేది ఇదే పని కాబట్టి ఇంట్లో. సో బయటకు వెళ్ళి కూడా సో నాలుగు రాళ్ళు వెనుక అయితే వేయచ్చు అనమాట, అదే పని చేసుకుంటా. సో అందుకోసం అయితే మీకు చాలా యూస్ఫుల్గా అయితే అవుతుంది ఈ వీడియో అనేది. పైన మీరు డిస్ప్లే పైన నెంబర్ ఉంది కదా, నెంబర్కి కాల్ చేసి నాకు నేను మాట్లా నేనే మాట్లాడతాను. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కానీ నాకైతే అభ్యంతరం లేకుండా అయితే చెప్పచ్చు. నేను మీకు వివరించి ఆఫీస్ లొకేషన్స్ అన్ని పంపిస్తాను. సో ఈ వర్క్ అనేది ఏ ఏ ఏరియాలో ఉంది అని చెప్పేసి అనుకోండి. సో పైన ఒకసారి డిస్ప్లే పైన చూడండి, ఈ ఏరియాలో అయితే ఉంది. ఒకవేళ ఇన్ కేస్ ఈ ఏరియాలో లేనిచో మీ యొక్క మీరు ఎక్కడైతే ఉంటున్నారో ఈ ఏరియాలో మీకు లేకపోతే మీరు ఒకసారి నాకు అయితే కాంటాక్ట్ అవ్వండి. మీరు ఉన్న లొకేషన్ అయితే కరెంట్ లొకేషన్ పంపించండి, అక్కడ నేను చెక్ చేపిస్తాను. చెక్ చేపించి సో మీకు ఉన్నది అంటే మీరు వచ్చి అయితే నాది అయితే నాకు మళ్ళీ కాంటాక్ట్ అయ్యి జాయిన్ అయితే అవ్వచ్చు అనమాట. సో ఓకేనా? సో దీంట్లో అయితే ఈ విధంగా ఉంటుంది. ఇంకోటి సాలరీ అని చెప్పడం మర్చిపోయాను. మీకు మంత్లీ అనేది ట్వంటీ ఫైవ్ థౌసండ్ సాలరీ కదా, ట్వంటీ ఫైవ్ థౌసండ్ అనేది మీకు టూ టైమ్స్ అయితే రావడం జరుగుతుంది. టూ టైమ్స్ లైక్ మీకు పదిహేను రోజులకు ఒకసారి, పదిహేను రోజులకు ఒకసారి పన్నెండు వేల ఐదు వందలు, పన్నెండు వేల ఐదు వందలు అనేది మీకైతే రావడం అయితే జరుగుతుంది అన్నమాట, డైరెక్ట్ పదిహేను రోజులకు ఒకసారికి. ఓకేనా? ఈ ఆపర్చునిటీ మాత్రం లేడీస్ మాత్రం మిస్ అయితే చేసుకోకండి, ఎందుకంటే ఇంత క్లారిటీగా చెప్పాను, ఇంత ఓపెన్గా చెప్పాను. సో మీరు యూస్ఫుల్ చేసుకుంటారా లేకపోతే యూస్ఫుల్ చేసుకోరా అని చెప్పేసి మీ పైన డిపెండ్ అయి ఉంటుంది. అండ్ ఇన్ కేస్ ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ ఎవరైనా ఉంటే సో వాళ్ళకైతే ఈ వీడియో అయితే షేర్ చేయండి. అదే మీరు ఇక్కడ వరకు చూసారంటే సో మీకు ఎంతో కొంత మీ కంటెంట్ అనేది ఉపయోగపడి ఉండొచ్చు. సో ప్లీజ్ మన వీడియోకి అయితే లైక్ చేయండి అండ్ మళ్ళీ మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇలాంటి మరిన్ని కంటెంట్స్ కానీ మీకు ఎలాంటి లోపాటు ఏమైనా ఉంటే కూడా నేను ఇలాంటి మళ్ళీ కంటెంట్స్ అయితే చేయడానికి నాకు మోటివేషన్గా ఉంటుంది. Please do like.